Welcome to BELTV news. Suryapet జిల్లా మేళ్లచెరువు మండలం మేళ్లచెరువు మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని my home cements unit four plant cement ఉత్పత్తి నిలుపుదల చేయాలని కోరుతూ స్థానిక న్యాయవాది కమత నాగార్జున పంచాయతీరాజ్ అధికారులకు ఫిర్యాదు చేశారు. గత రెండు సంవత్సరాలుగా ఎటువంటి గ్రామ పంచాయతీ పన్ను చెల్లించకుండా నడుస్తున్న my home cements పరిశ్రమ యూనిట్ ఫోర్ ప్లాంట్ cement ఉత్పత్తిని బేషరతుగా నిలుపుదల చేయాలంటూ స్థానిక న్యాయవాది కమత నాగార్జున పంచాయతీ కార్యదర్శి షేక్ ఫరీద్ కు శుక్రవారం ఫిర్యాదు చేశారు. వెంటనే గ్రామ పంచాయతీ పన్ను వసూలు చేయాలని ఈ మేరకు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం నాగార్జున మాట్లాడుతూ గ్రామంలో సామాన్యుడి నుండి ముక్కుపిండి పంచాయతీ పన్ను వసూలు చేస్తున్న గ్రామ పంచాయతీ అధికారులు my home సంస్థ నుండి పన్ను వసూలు చేయకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. యూనిట్ ఫోర్ cement ప్లాంట్కు అనుమతులు జారీ చేసిన గ్రామ పంచాయతీ రెండు సంవత్సరాలుగా కనీసం గ్రామ పంచాయతీ పన్ను వసూలు చేయకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు.
మేము ఇస్తున్నాం.
ఆపేస్తాం, ఫోర్త్ యూనిట్ ఆపేస్తాం.
పర్మిషన్ మీరే ఇచ్చారు. గతంలో మేము పర్మిషన్ ఇవ్వద్దని చెప్తే భూదాన్ భూములు, సీలింగ్ భూములు ఉన్నాయి ఆపండి అంటే ఏమన్నారు? వాళ్ళు గొడవ చేస్తారు. కావాలని గ్రామ పంచాయతీ ఊళ్ళో మేము ఫ్యాక్టరీ పెట్టి ఉద్యోగాలు ఇస్తుంటే ఆపుతున్నారు, కావాలని గ్రామ పంచాయతీ ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని వాళ్ళు ఏదో రకంగా పర్మిషన్ తీసుకున్నారు. మరి పర్మిషన్ తీసుకున్న ట్యాక్స్ కట్టాలి కదా. రెండేళ్ళు అవుతుంది అంటే రెండేళ్ళ మంచి ట్యాక్స్ వసూలు చేయటం
ఓకే, ఈసారి మనం పంపిస్తాం రేపు రేపు.
దానికి ఇప్పుడు పదిహేను వందల కోట్ల ప్రాజెక్ట్ అంటే దగ్గర దగ్గర నాలుగైదు కోట్లు ట్యాక్స్ వస్తుంది. మీరు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ వసూలు చేయకపోతే ఎట్లా గ్రామ పంచాయతీకి ఎట్లుంటుంది?
ఓకే, పంపించేస్తాం, ఆపేస్తాం.
కొద్ది యాక్షన్ తీసుకోండి ఇమీడియట్.
ఓకే, కంపల్సరీ.
సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు గ్రామ పంచాయతీ పరిధిలో my home cement పరిశ్రమ నాలుగు వందల ఎకరాల్లో cement పరిశ్రమ కట్టుకొని సుమారు మూడు వేల కోట్ల ప్రాపర్టీతోని మేళ్లచెరువులో cement ఉత్పత్తి చేస్తుంది. ఆ పరిశ్రమ దగ్గర స్థానిక గ్రామ పంచాయతీ ఒక్క రూపాయి కూడా పన్ను వసూలు చేయట్లేదు. మేళ్లచెరువు గ్రామస్తుల నుండి ముక్కుపిండి ముక్కుపిండి పన్ను వసూలు చేస్తారు. కానీ my home cement సంస్థ నుంచి ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీ పన్ను వసూలు చేయట్లేదు. ఎందుకు వసూలు చేయట్లేదు అని చెప్పేసి ఈరోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేయడం దాంతోపాటు కనీసం ఎందుకు వసూలు చేయట్లేదు, ఎంత వసూలు చేస్తున్నారు రికార్డులను పరిశీలిస్తే గ్రామ పంచాయతీ కనీసం రికార్డు కూడా లేదు, రికార్డు కూడా లేదు. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బలవంతంగా ఒత్తిడి చేసి వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్లు అయితే తీసుకున్నారు కానీ ట్యాక్స్ అయితే కట్టాలి కదా. దాదాపు మూడు వేల కోట్ల ప్రాపర్టీకి మూడు వేల కోట్ల విలువ ఉన్న నిర్మాణాలకి ట్యాక్స్ కడితే దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయల ఆదాయం సంవత్సరానికి మేళ్లచెరువు గ్రామ పంచాయతీకి వస్తుంది. వీళ్ళు రూపాయి కూడా పన్ను వసూలు చేయట్లేదు. దీనివల్ల ఏమవుతుంది, మేళ్లచెరువు గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందట్లేదు, ఒక రూపాయి పన్ను రావట్లేదు. పదేళ్ళ నుంచి ఎక్కడ వేసిన గొల్ల గొంగడి అట్టనంటే మేళ్లచెరువు అభివృద్ధి చెందకుండా ఉంది. మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే గ్రామ పంచాయతీ అధికారులు ఇప్పటికైనా మొద్దు నిద్ర వేడి my home cement సంస్థ అసలు ఎన్ని ఎకరాలు కట్టుకున్నారు, ఏ సర్వే నెంబర్లో కట్టుకుర్రు, అది గవర్నమెంట్ భూములో కట్టుకుర్రా, పట్టా భూములో కట్టుకుర్రా, పూర్తి స్థాయిలో విచారణ చేసి వాళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో పది కోట్ల వరకు పన్ను వచ్చే అవకాశం ఉంది కాబట్టి మొత్తం పూర్తి స్థాయిలో పన్ను వసూలు చేయాలి. అప్పటి వరకు వాళ్ళు పన్ను కట్టేంత వరకు ఇమీడియట్గా ప్లాంట్ ఆపరేషన్ cement ఉత్పత్తిని ఇమ్మీడియట్గా నిలిపేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది.